Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
పచ్చిరొట్ట పంటల వల్ల ఎలాంటి ఉపయోగాలున్నాయి వివరించేందుకు ఇలా మన స్టూడియోలో adilabad వ్యవసాయ కళాశాల అధ్యాపకులు జె.రాకేష్ గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం రాకేష్ గారు.
నమస్కారం.
ముందుగా మా శ్రోతలకు చెప్పండి, ఈ పచ్చిరొట్ట ఎరువుల ప్రాముఖ్యత ఎందుకు ఏర్పడ్డది, ఎందుకు అంత ప్రాధాన్యత వాటికి ఇస్తారో వాటి గురించి చెప్తారా?
పూర్వకాలం నుండే ఈ పచ్చిరొట్ట ఎరువులను దుక్కిలో కలియదున్నడం అనేది ఉండేది. బట్ ఏమైతుందంటే ఈ ఆధునిక యుగంలో రసాయనిక ఎరువులు వాడడం వల్ల మనకు భూసారం అనేది తగ్గిపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ భూసారాన్ని మళ్ళీ మనము పెంచడానికి ఏంటంటే మనకు ఈ పచ్చిరొట్ట ఎరువులను వాడుతున్నారు. ఈ పచ్చిరొట్ట ఎరువులను వాడడం వల్ల మనకు భూసారం అనేది పెరిగి మనకు భూమిలో సూక్ష్మ పోషకాలు మరియు లభిస్తాయి.
అయితే ఇప్పుడు ఈ పచ్చిరొట్ట ఎరువులు అంటే ఏమి, వాటి గురించి చెప్పండి. అంటే దీని ప్రాముఖ్యత గురించి చెప్పిన కదా, అసలు పచ్చిరొట్ట ఎరువులు అంటే ఏమి?
పచ్చిరొట్ట ఎరువులు అనగా పచ్చిరొట్ట ఎరువులలో మనకు రెండు రకాలు ఉంటాయి. పచ్చిరొట్ట పైరు ఎరువులు, పచ్చిరొట్ట ఆకు ఎరువులు. పచ్చిరొట్ట పైరు ఎరువులు అనగా ఏమి అంటే మనకు వేసవి దుక్కిలు దున్నిన తర్వాత తొలకరి వర్షం పడిన తర్వాత ఏం చేస్తారంటే మనకు జనుము, జీలుగా, పెసర, పిల్లి పెసర విత్తనాలను భూమిలో వెద పద్ధతిలో చల్లి మనకు ఒక చల్లిన ఒక 50 నుండి 60 రోజుల తర్వాత పూత దశకు అనేది వస్తుంది. ఆ పూత దశకు వచ్చిన తర్వాత ట్రాక్టర్తో కానీ కేజీలతో కానీ మనం ఏమో భూమిలో కలియదున్నడం జరుగుతుంది.
కలియదున్నది.
దీన్ని ఏమంటారంటే మనకు పచ్చిరొట్ట ఎరువులు అంటారు. ఇలా కలియదున్నడం వల్ల ఏమవుతుందంటే అది కుళ్ళిపోయి మనకు నెక్స్ట్ ప్రధాన పంటకి అనేది పోషకాలు అనేటివి లభించడం జరుగుతుంది.
అయితే ఇప్పుడు ఈ పచ్చిరొట్ట ఎరువుల లక్షణాలు ఎట్లా ఉంటాయి, వాటి గురించి చెప్పండి.
ఈ పచ్చి రొట్టె యొక్క లక్షణాలు ఎలా ఉండాలంటే ఇవి తక్కువ కాలంలో తొందరగా పెరిగి ఆకులు అనేటివి ఎక్కువ రావాలి. పీచు పదార్థం అనేది తక్కువ ఉండి మనకి ఏంటంటే ఆకులు ఎక్కువ రావడం వల్ల మనకు పచ్చి రొట్టె అనేది ఎక్కువ వస్తుంటుంది. ఇంకా ఈ పచ్చి రొట్టె తొందర పెరిగితే మనకు కలుపుని అనేది తగ్గించడం జరుగుతుంది. ఇంకా ఈ పచ్చి రొట్టె వల్ల ఏంటంటే దాని యొక్క వేర్లు అనేటివి లోపలికి పోయే గుణం కలిగి ఉండాలి. ఇలా లోపలికి పోయే గుణం కలిగి ఉండడం వల్ల లోపటి పోషక పదార్థాలను మనకు పైన నేలలోకి అనేది తెస్తుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే పైన ఉన్న పంటలకి మనకు పోషకాలు అనేటివి లభిస్తాయి. ఇంకా ఈ పచ్చిరొట్ట ఎరువులు ముఖ్యంగా పప్పు జాతికి చెందిన పచ్చిరొట్ట ఎరువులను అనేది మనం తీసుకోవడం జరుగుతుంది.
అయితే ఇప్పుడు ఈ పచ్చిరొట్టె పంటలకు సంబంధించి చూసినట్లయితే ఎట్లాంటి నేలల్లో ఇవి వేసుకోవచ్చు, దాని గురించి చెప్తారా? అంటే అనుకూలమైన నేలలు.
పచ్చి రొట్టె ఎరువులు అనేటిది మనకు వాడే పచ్చి రొట్టెని బట్టి మనకు చేంజ్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
సపోజ్ మనము జీలుగకు అనుకున్నాం అనుకో, జీలుగ అనేది ఏంటంటే నీరు నిల్వ ఉండే నేలలు కానీ లేకపోతే చౌడు నేలలు అనేటిది మనకు అనుకూలం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే జన్ము అనుకోండి, మనకేందంటే అన్ని నేలలు లేకపోతే తేలికపాటి నేలల్లో మనకు జనుము అనేది వేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
అదే పిల్లి పెసర, పెసర అనుకోండి, మనకు నల్ల నేలలో ఈ పిల్లి పెసర, పెసర పంటలు అనేది అనుకూలం.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు విత్తుకోవడానికి ఎంత మోతాదు విత్తుకోవాలి? విత్తే పద్ధతి ఏ రకంగా ఉంటది? దాని గురించి చెప్తారా?
పచ్చి రొట్టెలను ఫస్ట్గా మనం జనుము అనుకోండి, జనుము పచ్చి రొట్టెగా ఉపయోగిస్తే మనకు 20 నుండి 25 కిలోలు ఎకరానికి వాడుకోవాలి.
హ్మ్.
అదే మనం జీలుగా ఉపయోగించినట్టయితే మనకు 12 నుండి 15 కేజీలు ఎకరాకు వాడుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే పెసర కానీ పిల్లి పెసర కానీ ఎంత అంటే ఎకరానికి 6 నుండి 7 కేజీలు వాడుకోవడం జరుగుతుంది.
హ్మ్.
ఎలా దీన్ని విత్తుకోవాలంటే వెదజల్లే పద్ధతిలో అనేది మనం విత్తుకుంటే మనకు ఎక్కువ ఆకులు వచ్చి తొందర పూత దశ అనేది వస్తుంటుంది.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు ఈ కలియదున్నడం అనేది ఎప్పుడు కలియదున్నితే బాగుంటదో చెప్తారా?
మనకు ఈ కలియదున్నడం అనేది బేస్డ్ ఆన్ మనకేందంటే మనము వేసే పచ్చి రొట్టెని బట్టి ఉంటుంది.
హ్మ్. ఓహ్!
జనుము జీలుగా అయితే ఏం చేస్తారంటే పూత దశ అంటే 50 నుండి 60 రోజుల్లో కలియదున్నడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అదే పెసర అనుకోండి, పెసర ఏం చేస్తారంటే పూత దశ అంటే 50 రోజుల అప్పుడు కానీ లేకపోతే మొత్తం మనం ఒకవేళ రైతులకు కాయలు కూడా తెంపుకోవాలనుకుంటే కోసుకోవాలంటే అవి కాయలు కోసుకున్న తర్వాత మనకేం చేస్తారంటే అప్పుడు కలియ దున్నడం జరుగుతుంది.
హ్మ్. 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 అయితే ఇప్పుడు ఈ పచ్చి రొట్ట పంటని ఇప్పుడు కలియదున్నడం వల్ల ఎలాంటి పోషకాలు లభిస్తాయి పంటలకు, దాని గురించి చెప్పండి.
మనకు పచ్చి రొట్టెలు కలియదున్నడం వల్ల ముఖ్యంగా నత్రజని, భాస్వరము, పొటాషియము, మళ్ళీ సూక్ష్మ పోషకాలు అనేటివి లభిస్తాయి.
హ్మ్. హ్మ్. అవును.
మనం ఒక జన్మకు చూసుకున్నాం అనుకో, ఒక ఎకరానికి 5 నుండి 6 టన్నులు మనకు పచ్చి రొట్టె లభిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ 5 నుండి 6 టన్నుల్లో మనకేందంటే 35 నుండి 40 కేజీల నత్రజని అనేది లభిస్తుంది.
హ్మ్.
ఓ 6 కేజీలు మనకేందంటే భాస్వరము లభిస్తుంది.
హ్మ్.
అదే జీలుగలో చూసుకున్నాం అనుకో, ఒక 6 నుండి 7 వరకు టన్నుల పచ్చి రొట్టె లభిస్తుంది.
హ్మ్.
అందులో 30 నుండి 35 కేజీల నత్రజని లభిస్తుంది.
హ్మ్. హ్మ్.
అదే పెసర, పిల్లి పెసర్లు అయితే మనకు ఒక 3 నుండి 4 టన్నుల పచ్చిరొట్ట లభిస్తుంది.
హ్మ్.
అందులో మనకు 20 నుండి 25 కేజీల నత్రజని లభించడం జరుగుతుంది.
హ్మ్. అయితే ఇప్పుడు ఈ పచ్చి రొట్టె ఎరువుల వల్ల రైతులు అధిక లాభాల్ని పొందాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? లేదా వాళ్ళకు అధిక లాభాలు పొందడానికి ఏమైనా సూచనలుంటే సూచిస్తారా?
మనకు పచ్చిరొట్ట వల్ల అధిక లాభాలు రావాలంటే ఏం చేయాలంటే ఫస్ట్ మనము ఎలాంటి పచ్చి రొట్టెలు వాడాలి, ఎలాంటి నేలలో సాగు చేయాలి.
హ్మ్.
మనకు ఏంటంటే ముఖ్యంగా పప్పు జాతికి చెందిన పచ్చి రొట్టెలను వాడాలి.
అవును.
ఎందుకంటే పప్పు జాతిలో రైజోబియం బ్యాక్టీరియా అనేది ఉండడం వల్ల అది గాలిలోని నత్రజని తీసుకొని మనకేందంటే మనకు పైరుకు అనేది నత్రజని పోషకాన్ని ఇస్తుంది.
హ్మ్.
ఇంకా మనము ఏంటంటే నేలలు ఎలాంటి అంటే సపోజ్ జీలుగకైతే నీళ్లు నిల్వ ఉండే నేలలు, ఇంకోటి చౌడు నేలలో యూజ్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అదే జనుము అయితే అన్ని నేలలో యూజ్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అదే పిల్లి పెసర అయితే నల్లరేగడి నేలలో యూజ్ చేయడం జరుగుతుంది.
అవును.
ఇలా మనం వాతావరణం కూడా బాగుండాలి. ఎలా అంటే వేడి నేలలలో మనకు మోస్ట్లీ పచ్చిరొట్ట ఎరువులు అనేది వాడడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఇంకా మనం ఈ పచ్చిరొట్ట ఎరువులని 50 నుండి 60 రోజులు అప్పుడు కళ్య దున్నిన తర్వాత మనము ఏంటంటే కళ్య దున్నినప్పుడు single super phosphate or super అని అంటారు.
హ్మ్. అవును.
దాన్ని మనము దుక్కిలో వేసుకున్నట్టయితే తొందర కళ్య దున్నడం అనేది కుళ్ళిపోవడం అనేది జరుగుతుంది.
హ్మ్.
ఇలా తొందర కుళ్ళిపోవడం వల్ల మనకు నెక్స్ట్ ప్రధాన పంటకి మనకు ఈ పోషకాలు అనేటివి లభిస్తాయి. ఇంకే ఏమైనా చీడపీడలు కూడా మనకు రాకుండా ఉండడం జరుగుతుంది.
హ్మ్. చాలా సంతోషం రాకేష్ గారు. ముఖ్యంగా ఈ పచ్చిరొట్టె పంటల వల్ల ఎలాంటి ఉపయోగాలున్నాయి? ఈ ఎరువుల నుంచి రైతులు అధిక లాభాలు పొందాలంటే ఏం చేయాలా? ఇవన్నిటిని గురించి చక్కగా సూచించిండ్రు. మరి రైతులు ఈ సూచనలు పాటించి ఈ పచ్చిరొట్టె ఎరువుల వల్ల కలిగే ప్రయోజనాల్ని పొందాలని, అధిక లాభాలు పొందాలని ఆకాంక్షిస్తూ ఈ చక్కని సమాచారం తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.